హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో బయటికి వెళ్తున్నాం అనమాట. ఫ్యామిలీ అంతా కలిసి అలాగా సరదాగా మూవీకి వెళ్దామని అనుకున్నాము. మా అన్నయ్య వాళ్ళని రమ్మంటే వచ్చారనమాట. మా అన్నయ్య మా అమ్మ వాళ్ళు వచ్చారు. సో అందరం కలిసి అలాగా సినిమా సరదాగా మూవీకి వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మా అన్నయ్య కారు. నాకు ఈ కలర్ అయితే మా అన్నయ్య చూసారా, వాడు మ్యాచింగ్ కూడా వేసేసుకున్నాడు. ఇంతకీ మీరు మీ అన్నయ్యని ఏమని పిలుస్తారు? అన్నయ్య, అన్న అంటారా? రే? నేనైతే చిన్నప్పుడు అన్నారే అన్నారే అనేదాన్ని. మా నాన్నేమో అయితే అన్నాను లేకపోతే రే అను, అదేంటి అలా పిలుస్తావు అన్నారే అని అని. సో ఇక్కడికి వస్తే ఇంకా పిల్లలైతే విండో సీట్ కోసం యుద్ధాలు జరిగాయి అన్నమాట. లాస్ట్కి కన్విన్స్ చేసి చేసి ఇద్దరికి ఒక సైడ్ ఉన్న విండోనే కావాలంటే రెండు సైడ్స్ ఉన్నాయి కదే కూర్చోండి అంటే అలా కూర్చోమన్నారు. ఇంకా లాస్ట్కి ఎలాగోలా కన్విన్స్ చేసాంలేండి. ఫైనల్గా ఇంకా కాసేపు వీళ్ళైతే మూవీలో చూసారని మేము ఆ టాప్ లేపేసి మరీ అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అసలు చిక్కీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. చిక్కీ బన్నీ దానికి పిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా కార్లో అందరూ పట్టరు కాబట్టి మేము అందరం కార్లో వచ్చేసాము. ఇంకా మా నాన్న అరుణ్ వాళ్ళిద్దరూ కలిసి మాత్రం బైక్లో వెళ్తున్నారనమాట. సో అలాగా మూవీకి వచ్చేసాము. సో ఈ మూవీ ఏంటో గెస్ చేయండి. మూవీ ఎంతమందికి నచ్చింది? నాకైతే బాగా నచ్చిందిలో ఈ పాట అయితే అసలు హైలైట్ కదా. మీరేమంటారు? మీకు చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ స్నాక్స్ క్లిప్స్ అవన్నీ మిస్ అయ్యాయి. సో అలాగా మొత్తానికి మూవీ అనేది కంప్లీట్ అయిందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో వెళ్ళాం కాబట్టి ఓకే ఫ్యామిలీ అంతా చూడాల్సిన మూవీ అని అనిపించింది అనమాట. సో ఇంకా మూవీ చూసుకొని ఇలాగ కిందకు వస్తూ ఉన్నాం అనమాట. కిందకు వస్తూ ఉంటే చూడండి మా నాన్నకి ఎస్కలేటర్ ఎక్కడం రాదనమాట. మేమందరం మర్చిపోయేసి ఆ విషయం వచ్చేసాము. మా నాన్న మాత్రం చూసారా అక్కడ ఆగిపోయి ఉన్నారు. ఇంకా మా అన్నయ్య వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఏం కాదు ఎక్కువ అని మేము కింద నుంచి అరుస్తున్నా కూడా ఆహా నేను రానంటే రాను అంటున్నాడు చిన్నపిల్లలాగా. సరేనని మా అన్నయ్య పైకి వెళ్ళేసి ఇంకా మా అన్నయ్య తీసుకొచ్చాడు అనమాట. ఎంతమంది వస్తున్నా కూడా మా నాన్నకి అలవాట్లేదు కదా, ధైర్యం సరిపోవట్లేదు.
అన్నాడే.
సో అలా వచ్చేసిన తర్వాత ఇంకా విండో షాపింగ్ అలాగుంటే చేస్తూ ఉన్నామన్నమాట. బట్ ఏది కొననులేండి, నేను షాపింగ్ మాల్స్లో పెద్దగా ఏమీ కొనను. అందరం కూడా ఇంకా ఊరికే అలాగా చూస్తూ ఉన్నాము. విండో షాపింగ్ చేసేసామన్నమాట, సారీ చూసేసామన్నమాట. సో అన్నీ కూడా రేట్లు అయితే బాగా హై రేట్, ఆఫ్కోర్స్ క్వాలిటీ కూడా ఉంది అనుకోండి. బట్ అప్పటికి మనకేమి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి మేమేం జస్ట్ చూసేసి వచ్చేసాము. ఇంకా అక్కడ పక్కన ఏంటి అంటే పిల్లలు ఆడుకోవడానికి ఉంది. సో వాళ్ళకి ఇలాగ అన్ని ఆటలన్నీ గేమ్స్ అన్నీ ఆడిపించేద్దాము అని ఇలాగ తీసుకొచ్చేసామన్నమాట బాల్స్ పూల్లోకి. సో వీళ్ళైతే మస్తు మస్తు ఎంజాయ్ చేశారనమాట. చిక్కి అయితే వినీని ఎంత బాగా టేక్ కేర్ చేసిందంటే దానికి చిన్న చిన్న పిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మా మమ్మీకి ఇక్కడికి వచ్చేసరికి మా అమ్మకి స్పా చేయించుకోవాలి అని అనిపించిందంట.
సో అందుకనేసి మా అమ్మని ఆ తొట్టెలో దింపేసాము. చిక్కి ఏమో నేను కూడా వెళ్తాను నేను కూడా వెళ్తాను అంటుంది, కానీ దానికైతే కాళ్ళు అందలేదు పాపం. ట్రై చేసింది, అదిగో మా అమ్మ కూడా పిలుస్తుంది అనమాట. వెళ్ళింది, కూర్చునింది, కానీ దానికి కాళ్ళు అందట్లేదు. ఆ తట్టు ఏంటంటే బాగా భయపడుతోంది అనమాట. చెయ్యి అయితే పెడతాను, చెయ్యి అయితే పెడతాను అంటుంది. చెయ్యి అతను చేతులు పెట్టకూడదమ్మా అని అంటున్నారనమాట అక్కడ. సో ఇంకా అదిగో చూడండి టెస్ట్ ట్రయల్స్ చేస్తుంది అనమాట. అందలేదు, దట్టు బాగా భయపడిపోతుందని సర్లే అని మా అమ్మ అయితే మాత్రము మస్తు ఎంజాయ్ చేసింది. ఇంకా పిల్లలు అక్కడ ఉన్న చుట్టుపక్కల అంతా కూడా ఏంటి అంటే కార్ రైడ్ అవన్నీ ఉంటాయి కదా. సో ఆ కార్ రైడ్ అంతా మా చిన్నోడు వాళ్ళందరూ కూడా కార్ రైడ్ అనేది తిరుగుతూ ఉన్నారనమాట. అక్కడ ఆ ఫిష్ స్పా అయిపోయిన తర్వాత అందరం వచ్చేసి ఇక్కడ గేమ్ స్పాట్ దగ్గరికి వచ్చి గేమ్స్ అన్నీ ఆడుకుంటూ ఉన్నాము. ఇంకా చాలా వీడియో క్లిప్స్ నాతో మిస్ అయ్యాయి, లేదంటే ఇంకా బాగా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఆడుతూ ఉన్నారు. మా బన్నీని కూడా కలిసి ఆడుతూ రండి అని పిలుస్తూ ఉన్నాను అనమాట. చిక్కి చూసారు ఎంత షూటింగ్ అనేది చాలా బాగా చేస్తుంది. అక్కడ అంతా కూడా మా చిన్నోడు చూసారా, మా చిన్నోడు అస్సలు ఆగట్లేదు వాడు. అది ఒక కాయిన్ ఇస్తున్నారనమాట వాళ్ళు. ఆ కాయిన్ కానీ అందులో కానీ వేస్తే అది స్వింగ్ అవుతూ ఉందన్నమాట.
దిగురా. డబ్బులు ఏవైతే మళ్ళీ ఆడుతున్నాడు.
సో దాన్ని అంతా ఊగేసిన తర్వాత దిగమంటే అసలు దిగట్లేదు. ఇవి మనం ట్యాప్ చేస్తూ ఉంటే ఆ కలర్ పోతుందన్నమాట. సో అలాగా అప్పుడు మనకి స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా అందరం కూడా ఇలాగా కాసేపు ఆడుకొని వచ్చేసరికి 5:30 అరౌండ్ అలా అయిపోయింది.
కావాలి నీకు?
సరే ఏమైనా తిందాము అని దారిలో ఒక రెస్టారెంట్లో ఆపితే మా చిన్నోడు ఇది కావాలి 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 అంటున్నాడు.
ఇవి వద్దా? ఇవి వద్దా మరి?
అవన్నీ తినడానికే రా అని మా నాన్న అడుగుతున్నాడు అనమాట.
ఆ.
తింటానే అని చెప్తున్నాడు.
మాది విశాలమైన మనసు, పందారం చేస్తాం మేము అన్నీ ఆర్డర్ పెట్టి.
సో అన్నీ కావాలంట, ఉన్న ఐటమ్స్ మొత్తం కావాలంట. తీరా తెప్పిస్తే అసలు ఏమి కొంచెం కొంచెం రైస్ తిన్నాడు అంతేనో అంతేనో.
ఇవి కావాలి, ఇవి కావాలి, ఇవి కావాలనంట.
ఇంక అందరం కూడా సరదాగా అలా కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటూ ఉన్నాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో అందరూ మా చిక్కి అయితే మాత్రము అలాగా న్యూడిల్స్ తెప్పించుకుంది. సో ఫైనల్ పిక్ అయితే ఇదే అనమాట. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి.